ఎస్, హమారా ప్రసాద్ గారు విన్నారు కదా మీరు ఒకసారి. మనం చూస్తూనే ఉన్నాము, లో దుస్తులపై ఈ విధంగా మనము అమితంగా పూజించేటటువంటి దేవతల బొమ్మలను వేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? మనం చూసినట్టయితే ఇది ఫస్ట్ కూడా కాదు, చాలాసార్లు కూడా ఇది రిపీట్ అవుతూనే ఉంది, మళ్ళీ మళ్ళీ అది చేస్తూనే ఉన్నారు. అసలు ఏంటి దీనికి ఒక అడ్డుకట్ట వేయలేమంటారా?
ఇప్పుడు ఫస్ట్ నమస్తే అండి, జై శ్రీరామ్. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు వాల్మార్ట్ అనేది ఒక అంటే ఆల్ ప్రొడక్ట్స్ అంటే ఏవైతే ప్రొడక్ట్స్ అన్ని అమ్మే ఒక, ఇప్పుడు మన డిమార్ట్ అలాంటి ఎలా ఉన్నాయో అలాంటి ఒక వ్యవస్థ అది. సో ఇప్పుడు యాక్చువల్గా మనం ఇక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే, సరే అమ్మిన వాడు ఓకే నేరస్తుడు, ప్లస్ ఎవడైతే ఈ ప్రొడక్ట్స్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వాడు కూడా మనం గుర్తించాలి. మనం ఎవడి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఈ వాల్మార్ట్కి పంపిస్తున్నాడు, ఈ వాల్మార్ట్ వాడు మరి ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఒక భారతదేశం గురించి ప్రపంచం మొత్తం తెలుసు, మన దేవి దేవతల గురించి తెలుసు, మరి తెలిసి కూడా ఇలాంటి నీచమైన వస్త్రాల మీద కావచ్చు, లేకుంటే ఇంకొన్ని మన టాయిలెట్స్ కూడా ఏవి టాయిలెట్స్ పెట్టే స్టిక్కర్స్ లాంటివి కూడా మనం ఇంతకుముందు మనం చూసాం, మనము చెప్పుల మీద కావచ్చు, ఇలాంటి ఇంత దారుణమైన ప్రొడక్ట్స్ తయారు చేస్తున్న వాడిని కూడా మనం ఎవడు తయారు చేస్తున్న అనేది కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది ఇంకోటి కూడా ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఏదైనా ఉందంటే మనమన్నా వెళ్ళేసి ఏదైనా చేయగలుగుతాం, కానీ ఇప్పుడు వీటి గురించి ఏంటంటే ప్రభుత్వాలు కూడా పట్టించుకొని డిప్లొమాటిక్ కూడా దీని మీద డిప్లొమాటిక్ గా కూడా ప్రభుత్వాలు చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇది ఖచ్చితంగా మన హిందూ ధర్మం మీద ఒక దాడి లాంటిదే. దేశ విదేశాల్లో ఉన్న వాల్మార్ట్ ఏవైతే ఈ స్టోర్స్ ఉన్నాయో అక్కడంతా కూడా ఉన్న హిందువులందరూ అందరూ అక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు అందరూ కూడా అక్కడ వ్యతిరేకించడం వల్ల ఇప్పుడు కొన్ని తీసేసారట, ఇంకా కొన్ని అవైలబుల్లో ఉన్నాయని చెప్పేసి కూడా మన న్యూస్ వస్తుంది మనకి. దీని మీద అందరూ ప్రతి ఒక్కరు కూడా చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా కూడా ఈ మ్యానుఫ్యాక్చర్స్ మీద అలాగే ఇలాంటి స్టోర్స్ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే బాగుంటది భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా. ఎందుకంటే ఇది మొదటిసారి కాదు జరగడం, చాలాసార్లు రిపీట్ అయింది ఇది. ఎన్నిసార్లు జరిగినా కూడా ఇదే జరుగుతుంది. మన హిందూ సంస్థలు కావచ్చు, లేకుంటే హిందువులు వ్యతిరేకించడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ రిపీటెడ్ గా మళ్ళీ ఇదే పొరపాటు అందామా, లేకుంటే ఇది వాంటెడ్లీ చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతలేదు. కానీ మన మనోభావాలు మాత్రం హిందువుల ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు కావచ్చు, లేకపోతే భారతదేశం యొక్క పరువు కూడా మనందరిది కూడా ఒక చాలా ఇబ్బందికరమైన ఇవి ఈ చర్యలు అండి ఇవి. మరి ఖచ్చితంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వ పరంగా ముఖ్యంగా చర్యలు తీసుకుంటే.